Hello all, welcome to Esha Vlogs. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇవాళైతే మనం శని త్రయోదశి గురించి అయితే మాట్లాడుకుందాము. వీడియో నేను యాక్చువల్లీ నిన్నే పెడదాం అనుకున్నాను, కాకపోతే కొంచెం పని వల్ల లేట్ అయింది. బట్ ఇవాళ మీకు అందజేయాలి అని ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. శని త్రయోదశి గురించి ఏం మాట్లాడతారండి, అందరికీ తెలిసిందే కదా. త్రయోదశి ఎప్పుడు వచ్చేదే. అండ్ శని శని త్రయోదశి కూడా మనకి అప్పుడప్పుడు శనివారం రోజు త్రయోదశి వచ్చినప్పుడు ఉంటుంది. స్పెషల్గా ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాను అన్న దానికైతే ఒక చిన్న ఇది ఉందండి. ఖచ్చితంగా అందరూ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్తో ప్రోత్సహించండి. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా శని త్రయోదశి రేపు ఎందుకు ప్రత్యేకం అన్నది చెప్తాను. దాని తర్వాత ఆ రోజు చేయకూడని పనులు, చేయాల్సిన పనులు అన్నీ మాట్లాడుకుందాము. రేపు వచ్చే శని త్రయోదశి అయితే అనురాధ నక్షత్రంతో కూడి వస్తుంది. అనురాధ నక్ష నక్షత్రం ఏముంది, జనరల్గానే అది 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 కూడా ఒక నక్షత్రంలో లెక్క. శని త్రయోదశి రోజు ఎందుకు అది అంత ప్రత్యేకం అంటే, ఆ నక్షత్రానికి పేరేంటంటే అది శనికి సంబంధించిన నక్షత్రం అని అంటారనమాట. ఆయనకి సంబంధించిన కొన్ని నక్షత్రాల్లో అనురాధ నక్షత్రం కూడా ఒకటి. రేపు ఆ నక్షత్రంతో కూడుకున్న శని త్రయోదశి వచ్చింది కాబట్టి ఇంకా మంచి ఫలితాలని అయితే మనకి అందజేస్తుందన్నమాట. సరే అయితే రేపు అసలు మా ఆచారం ప్రకారం ఏమేం చేస్తాము, ఏం చెయ్యము, ఏమేమి తీసుకురాము అన్నదైతే నేను మీకు చెప్తాను. ఫస్ట్ అయితే అసలు ఏం చేయకూడదు అనేది చెప్తాను చూడండి. ఈరోజైతే కొన్ని వస్తువులు మనం కొని అయితే తీసుకురాకూడదు. అందులో ఏంటి అంటే మా ఆచారం ప్రకారం నూనె తేరు, అలాగే ఉప్పు తీసుకురారు, ఇనుము తీసుకురారు, అండ్ తోటకూర కూడా తీసుకురారనమాట. ఇవి ఏంటంటే ఆ రోజు కొని మాత్రం ఇంటికి తీసుకురాకూడదు అని చెప్పి చెప్తారు. సో ఇవైతే మేము ఖచ్చితంగా ఫాలో అవుతాము. దాంతోపాటు ఏలినాటి శని అని ఒకటి కాన్సెప్ట్ అందరే వినుంటారు. అంటే ఏడు సంవత్సరాలు మీ జాతకం ప్రకారం శని పీడిస్తున్నారని, లేదా ఇంకోటి కొంతమంది మీకు శని దశ జరుగుతుంది అని చెప్పి, రాబోతుంది అని చెప్పి జాతకం ప్రకారం చెప్తారు. వాళ్ళకేంటంటే ఈ శని శని త్రయోదశి రోజు కొన్ని నియమాలు చెప్తారనమాట. గుడికెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించాలి అని చెప్పి. ఇవి మాకు తెలిసినంత ప్రకారం అందరూ చేయకూడదు, జాతకం ప్రకారం చే చూసుకొని చేయించుకోవాలన్నమాట. రేపు వాళ్ళకైతే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది, వాళ్ళు చేయిస్తారు. ఇప్పుడు మనమేం చేయొచ్చో కూడా మాట్లాడతాము.
మీ అందరికీ తెలుసు అనే అనుకుంటున్నాను. శని పంజర స్తోత్రం ఉంటుంది, వజ్ర పంజర కవచం అని. నార్మల్గా మనం వజ్ర కవచాలు చదువుతూనే ఉంటాము. కాకపోతే ఈయనకి స్పెషల్ ఏంటంటే ఇది ఒక వలయంలా ఏర్పడి, అంటే ఒక కాంపౌండ్ వాల్లాగా ఏర్పడి మీ దగ్గరికి ఏమీ రానియకుండా జాగ్రత్తగా కాపాడే కవచం అన్నమాట. అది అయితే మేము ఖచ్చితంగా ఈరోజు చదువుతాము. ఎంతమందికి దీని గురించి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు దీని గురించి వీడియో కావాలంటే నేను సెపరేట్గా పెడతాను. దీంతో పాటు దగ్గరలో ఉన్న శివాలయంకైతే ప్రదోష వేళ వెళ్ళడానికి ట్రై చేయండి. ప్రదోష వేళ నందికి అలాగే శివుడికి మాస శివ మాస శివరాత్రి అంటారు. అంటే త్రయోదశి ప్రతి నెల వస్తుంది కదా, మాసంలో వచ్చే రెండు త్రయోదశులకి అభిషేకం అయితే చేస్తారు. కాకపోతే శనివారం రోజు త్రయోదశి రావడంతో అలాగే ఈ నక్షత్రం ఉండడం వల్ల ఇంకా మంచిగా అయితే అభిషేకాలు పూజలు అనేవి శివాలయంలో ఉంటాయి. ఖచ్చితంగా ప్రదోష వేళ అంటే ఐదున్నర టైంలో గుడికి వెళ్ళేలా ప్లాన్ చేసుకోండి. మేము ఖచ్చితంగా వెళ్తాము. మ్యాక్సిమం మీకు కుదిరితే నేను అక్కడి నుంచి లైవ్ అయినా చేసి పెడతాను. మీకు ఎవరన్నా వెళ్ళలేకపోతే ఖచ్చితంగా మన లైవ్ జాయిన్ అయ్యి అయితే చూడొచ్చు మీరు. ఇలా అయితే మేము శని త్రయోదశి రోజు పాటిస్తాము. మీరు ఎలా చేస్తారు శని త్రయోదశి కానీ లేదా త్రయోదశి పూజలు కానీ ఏమన్నా మీరు స్పెషల్గా ఇంట్లో చేస్తారా? దాని గురించి నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడైతే నేను క్యారెట్ బేబీకార్న్ కర్రీ చేశాను. దీని రెసిపీ నేను సెపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇక్కడ నేను మాట్లాడడానికి పూజ వీడియో పెట్టకుండా ఇట్లా నేను వన్ డే వీడియో పెట్టి అయితే మీకు చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ రెసిపీ కూడా చూడండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి. లోకా సమస్త సుఖినో భవంతు.